Its product quality. If not satisfied, it can be returned as per the product return policy of Vestige Marketing Private Limited. దీని మీనింగ్ ఏంటంటే, ఈ ప్రొడక్ట్ మీరు కొనుక్కెళ్ళి వాడండి, వాడిన తర్వాత నచ్చకపోతే రిటర్న్ తెచ్చివ్వండి. సార్ సబ్బు రుద్దుకుంటే అరిగిపోతే అట్నే ఉంటుంది. అరిగిపోయేటటువంటి సబ్బు మీద కూడా రుద్దుకున్నాక రిటర్న్ తెచ్చేవని రాసిచ్చే ఒకే ఒక్క బిజినెస్ భూమి మీద డైరెక్ట్ సెల్లింగ్, డైరెక్ట్ సెల్లింగ్. అయితే వినండి, ఈ మాటకు అర్థం ఏంటి సార్? అంటే రిటర్న్ తెచ్చేవంటే మాటకు అర్థం ఏంటిది కదా? ఇది ఇది మాత్రం సూపర్ చెప్పినావు, మస్తు చెప్పినావు. ఇప్పుడు ఈ అన్న వచ్చి, ఇప్పుడు నేను రైస్ షాప్ పెట్టినా, ఆ అన్న వచ్చి అడిగాడు, తమ్ముడు నీ దాంట్లో బియ్యం బాగుంటాయని అడిగిండు. నేను ఎటు చూపెట్టాలి సార్? ఇప్పుడు అమ్మ తోడు సార్ ఎక్సలెంట్ సార్ అని నమ్ముతారా? నేనేమన్నా సార్ మీకు ఎన్ని బియ్యం కావాలి అడిగినా, క్వింటల్ కావాలి తమ్ముడు అన్నాడు. నీకు డౌట్ ఉంది కాబట్టి క్వింటల్ ఇప్పుడే వద్దు సార్, ఒక్క ఒక్క ఇరవై ఐదు కేజీల బ్యాగ్ కొనుక్కెళ్ళండి, కొనుక్కెళ్ళి అది సీల్ ఓపెన్ చేసి ఒక కేజీ రైస్ వండుకోండి ఈరోజు సాయంత్రం ఇంటికాడ. మీకు ఆ కేజీ రైస్ నచ్చలే అనుకోండి, ఇరవై నాలుగు కేజీల బ్యాగ్ నాకు తెచ్చివ్వండి, మీకు ఇరవై ఐదు కేజీల డబ్బులు అని ఇస్తా, వేరే కంపెనీ బ్యాగ్ అని ఇస్తా అని చెప్పిన. ఈ మాటకు అర్థం ఏంటిది? నా బియ్యం బాగానే ఉంటాయి కావాలని చూసుకోని భరోసా ఇవ్వటమా, రిటర్న్ తెమ్మని అడగటమా? ఇక్కడ కూడా సేమ్. సార్ నా ప్రొడక్ట్ ఇప్పుడు మహేష్ బాబు లేడు, నాకు సమంత లేదు, కాజల్ లేదు, వాడాల్సిన నువ్వే చెప్పాలి నాకు, అది బాగు బాగలేదు అనుకోండి నాకు ఇచ్చేసేయండి, మంచిగా ఉందనుకో, ఎవరు చెప్తారు ఇప్పుడు బాగుందని? ఆ చెప్పేది ఏదో నాకు చెప్తే ఏమొస్తుంది? మీకు ఒకవేళ ప్రొడక్ట్ బాగుండి కస్టమర్ ఉండిపోవాలనుకుంటే ఉండండి, దానివల్ల వచ్చే నష్టం లేదు, లాభం కూడా పెద్దగా లేదు. కానీ నేను బిజినెస్ చేయాలని మీరు మీకు అనిపిస్తే, నేను కూడా బిజినెస్ చేస్తాను మీకు అనిపిస్తే ఏం చేయాలి ఆ బిజినెస్? నేను వాడుకొని ఈసారి చెప్పిన, నాకు నచ్చి ఈసారి చెప్పిన, ఈసారి వాడి ఈ మధ్యలో నేను ఆయనకు డబ్బు ఇచ్చేయలేదు, ఆయన నాకు డబ్బు ఇచ్చేయలేదు, నేను మునిగేయలేదు, ఆయన ముంచేయలేదు, నేను వాడిన ప్రోడక్ట్ ఈయనకు చెప్పినా, ఈయన వాడిన ప్రోడక్ట్ ఆయనకు చెప్పిన. ఈ గ్యాప్లో ఒకసారి గమనించండి, ఏం చెప్తున్నాడు మనకు? వాడండి, నచ్చకుంటే కంపెనీ ఓనరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని సబ్బు తయారు చేయాలి, వేరే దారి. ఎందుకు అంటే నేను ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పినా ప్రోడక్ట్ వాడాల్సింది మీరు, అవునా? ఇంటికి పోయి నన్ను దృష్టిలో పెట్టుకొని ప్రోడక్ట్ వాడరు, ప్రోడక్ట్ బాగుందా లేదని చెప్పి అనుమానంతో వాడతారు. అనుమానంతో వాడిన వాళ్ళు ప్రోడక్ట్ నచ్చడం ఈజీయా? అంత ఈజీ కాదు. అయినా కూడా తొమ్మిది దేశాల్లో వాతావరణం ఒకే రకంగా ఉంటుందా మేడం? తొమ్మిది దేశాల జనాల చర్మం ఒకే రకంగా ఉంటుందా? తొమ్మిది దేశాల జనాల ధమాక్ ఒకే రకంగా ఉంటుందా? ఇంట్లో పెళ్ళం మొగనికే ఒక సబ్బు నచ్చదు, నేను ఎర్రది వాడితే ఆయన పచ్చది వాడతాడు. ఇన్ని ఛాలెంజెస్ మధ్యన ఒంటికి రుద్దుకుంటే అరిగిపోయే సబ్బు మీద కూడా, తొమ్మిది దేశాలకు వెళ్ళే సబ్బు మీద కూడా ఢిల్లీలో కూర్చొని వాడండి నచ్చకుండా రిటర్న్ తెచ్చియండి రాసియాలంటే ప్రొడక్ట్లో ఎంత క్వాలిటీ ఉండాలో మీరు ఆలోచించండి. సంతూర్ సోప్ కంపెనీ ఓనర్ తలుచుకుంటే మనకంటే మంచి క్వాలిటీ ప్రొడక్ట్ తయారు చేయగలుగుతారో చేయలేరు. చేయగలిగేటటువంటి డబ్బు ఉంది, తెలివి ఉంది, టెక్నాలజీ ఉంది, కానీ చేయాల్సిన అవసరం. ఇక్కడ అమితాబ్ బచ్చన్ ఉండు, సమంత ఉంది, కాజల్ ఉంది. ఇక్కడ అట్టిట్టున్నా నేనే అమితాబ్ బచ్చన్. ఇప్పుడు మీకు నేను వాడాలి, ఇగో ఈ మేడం చెప్పాలి, ఈ మేడం వాడాలి, ఆ మేడం చెప్పాలి. నేను వాడి మేడం చెప్పాలంటే నాకు ఆ ప్రొడక్ట్ నచ్చాలి. ఏడు సంవత్సరాల నుంచి నాకు గ్యాస్ పెయిన్ ఉండే సార్, ఇక్కడ సివియర్గా పెయిన్ వచ్చేది. ఆ పెయిన్ ఎట్లుండేది అంటే హార్ట్ అటాకా లేకపోతే గ్యాస్ ట్రబుల్ తేడా కూడా వచ్చేది. తిరిగి పట్టేసేది సురసుర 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 అని. తిన్నప్పుడు మొదలు పెడితే మళ్ళీ తిన్నదాకా కాదు. అయితే దానికి గ్యాస్ ట్రబుల్ సంబంధించిన గోళీలు, ఈనోలు చాలా తాగినా తగ్గలా. అప్పుడు తగ్గేది, మళ్ళీ టూ డేస్ స్టార్ట్ అయ్యింది. ఇట్లా ఏడు సంవత్సరాల నుంచి ఉన్న పెయిన్. మన దగ్గర కుకింగ్ ఆయిల్ ఉంది, రైస్ బ్రాన్ ఆయిల్, తౌడు నూనె. పదిహేను రోజులు నా ఫ్రెండ్ నాకు ఏం చెప్పినాడు, అరే నువ్వు బిజినెస్ చేయకుండా అవసరం లేదా, గ్యాస్ ట్రబుల్ ఉందని చెప్తున్నావు కదా, ఈ ఆయిల్ తోటి వంట చేసుకొని తిను, నీకు ఏ వంట కావాలంటే ఆ వంట చేసుకో, డీప్ ఫ్రై కూడా చేసుకో, బిర్యానీ కూడా తిను, కానీ బయట మొత్తం మానేసి ఈ నూనెతో ఇంట్లో చేసుకొని తిను. ఈ నూనె ఒకవేళ నీకు నచ్చలే అనుకో, నా ముఖం నీకు చచ్చిపోయిన దాకా చూపెట్టరా అన్నాడు. ఆడంత మాట అన్నాడు కాబట్టి ఆయన ఇంకోటి ఏముంది ఆ నూనె మీద, వాడు నచ్చకుంటే సగం దాకా బజ్జీలు వేసుకొని రిటర్న్ చేస్తే అయిపోయి అనుకోని తెచ్చిన. నేను నాకు అనిపించింది మీకు చెప్తున్నా, తెచ్చిన ఆయిల్ వల్ల ఫిఫ్టీన్ డేస్లో seventy to eighty percent relief వచ్చింది సార్. ఇది రిలీఫ్ వచ్చిన తర్వాత నాకు అనిపించింది మాటలతోటి పని ఎక్కువ కాదు, ఇగో ఈ ఆయిల్ పనిచేస్తుంది అని ఫోన్ చేసిన. సిరా ఆయిల్ మాత్రం చాలా బాగుందిరా అని చెప్పిన. ఆయిల్ ఒకటే బాగుందా అన్నాడు. నేను ఒకటే వాడిన అన్న, మిగతా కూడా వాడరా అంటే అన్ని వాడుతున్నా, ఇంట్లో పేస్ట్ సోపు చెప్పిన, ఎక్సలెంట్ కేకా సూపర్ కాదు కానీ బయట వాటికంటే ప్రొడక్ట్ చాలా బాగున్నారా అన్నారు. ఇంత మంచి ప్రొడక్ట్లలో బిజినెస్ కూడా ఉంది, మీటింగ్కి రారా అంటే అప్పటి నుంచి నాలుగు నెలలు వేస్ట్ చేశాను. ఎందుకంటే సబ్బులు సరుకులు షాంపులు పేస్టులు ఉన్నాయా వీళ్ళ, ఇవి ప్రొడక్ట్ బాగున్నాయి కానీ గిన్నెలు వచ్చి ఇటుకలు వచ్చి అనిపిస్తే అనిపేదా. ఆ ఫోర్ మంత్స్ తర్వాత మీటింగ్ పోయినాక ప్రొడక్ట్ల మీద నాకు ఆల్రెడీ చాలా clarity ఉంది, ప్రొడక్ట్ చాలా బాగున్నాయి, బిజినెస్ ఏంది అని అర్థం చేసుకున్న తర్వాత నేను సిక్స్ మంత్స్ ఒక ఆరు నెలలు ఇలా ఇలా నాకు ఏం కనబడదు అంటే మూడు విషయాలు. నెంబర్ వన్, నేను మునిగేది, ఇంకొకరిని మోసం చేసేది, అందరూ మాట్లాడాలి. నేను మునిగేది, ఇంకొకరిని ముంచేది, అబద్ధం ఆడేది. ఫ్యూచర్ ఉందా బిజినెస్లో? ఒకవేళ లాక్డౌన్ వచ్చింది అనుకో, వస్తా రాదా చెప్పలేము, రావచ్చు. ఒకవేళ లాక్డౌన్ వస్తే రియల్ ఎస్టేట్ నడుస్తుందా? కార్లు, బైక్ షోరూమ్లు, స్కూళ్ళు, కాలేజీలు, బట్టల షాపులు, బంగారం షాపులు, సినిమా హాళ్ళు, సబ్బులు, సర్పు, షాంపూ, పేస్టు, బాత్రూమ్ కడిగేది ఇవన్నీ. అయితే ఈ మూడు విషయాలు నేను బలంగా పట్టుకున్నాను. పెద్దగా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఏం లేదు సార్. బిజినెస్లో కంపెనీ కళ్ళ ముందర కనబడుతుంది, ఆన్లైన్ స్టోర్ ఉంది, మనం ఏం పెట్టుబడి పెడతలేము, కిరాణా షాప్కి వెళ్ళే బదులు వెస్టీజ్కి వెళ్తున్నాం, ఓ నాలుగు ప్రోడక్ట్ తెచ్చుకుంటున్నాం, నచ్చకపోతే రిటర్న్ చేయమని వాళ్ళే చెప్తున్నారు. ఒకవేళ బాగుంది బాగు బాగుంది మన కస్టమర్ ఉండాలనిపించింది, పెట్టుబడి పెడతలేం కాబట్టి వాడుకొని సైలెంట్గా ఉండొచ్చా లేదు. ఏదో ఒకవేళ బిజినెస్ బిజినెస్ చేయాలనిపించింది, నన్ను ఏమైనా రోజుకి వచ్చి ఆఫీస్కి వచ్చి దాన్ని ఏమంటారు తమ్మేరు పెట్టమంటారా, అది ఆస్తిపత్రం నన్ను తాకట్టు పెట్టమంటారా, రోజుకో గంట రెండు గంటలు చేసుకుంటూ చేసుకో లేకుండా లేదన్నారు. అట్లా నాకు బిజినెస్ చాలా బాగా కనెక్ట్ అయింది. ఎక్కడ అంటే మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు.
అది అర్థమయ్యి నేను ఇంటికి పోయి పదమూడు వేలు ఆరు నెలలు పార్ట్ టైం చేసిన పదమూడు వేలు వచ్చింది నాకు. Morning two hours Vestige, evening two hours Vestige. తొమ్మిది నుంచి తొమ్మిది దాకా నా ఉద్యోగం ఉంటుంది సార్. తొమ్మిది లోపల వెస్టీజ్, తొమ్మిది తర్వాత వెస్టీజ్. ఏం చేసేది వెస్టీజ్ అంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ లిస్ట్ రాసుకునేది. వాళ్ళ దగ్గరికి పోయి సార్ సార్ అంటే ఇక ఈయన పెద్ద ఆయన కాబట్టి అంటున్నా, నా ఫ్రెండ్ దగ్గరికి, అరే నాకు ఒక గంట టైం ఇయ్యి, నా దగ్గర ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉంది, నువ్వు జాయిన్ అవ్వు కానీ ఇష్టం, కానీ ముందైతే నేను చెప్పేది విను, ఇట్లా అడిగేది. అట్లా పది మందిని అడిగితే నలుగురు ఐదుగురు యాక్సెప్ట్ చేసేది. ఐడి లేలే ఎవడు కూడా, ఎవరు ఐడి లేలే, వినేది. నాకు అర్థమైంది వాళ్ళు ఎందుకు వస్తలేరు అనేది నాకు అర్థమైంది. ఏమర్థమైందంటే నెంబర్ వన్ వాళ్ళకి బిజినెస్ గురించి clarity లేదు ఒకటి. రెండోది నా ఇన్కమ్ వాళ్ళు నేను చెప్పగానే నీకు ఎంత వస్తుందని అడిగేది, నీకు వచ్చినాక చూద్దాం తీ అనేది. ఇది కామనా కాదా? అట్లా అడిగేసరి నాకు అనిపించింది సరే నాకు ఇన్కమ్ వచ్చినాక వస్తున్నాయి, నేను ఎక్కడ గివ్ అప్ చేయకుండా జాయిన్ కాగానే ఎడికెళ్ళి వస్తుంది వస్తా అని చెప్పిన నేను. నాకు జాయిన్ కాగానే రాలేదు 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 సార్, కొంచెం టైం పడుతుంది అని చెప్పి చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే వంద మందికి చెప్తే నలభై ఐదు రావటం, ఇన్ని మీటింగ్ లేవు అప్పుడు. ఇంత క్లియర్ కూడా బిజినెస్ తెలియదు, గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ గురించి కూడా చాలా మందికి అప్పుడు తెలియదు, నాకు కూడా తెలియదు, ఇది ఈ ప్రచారం కూడా లేదు. ఎక్కువ ఏం చెప్తారంటే నేను జాయిన్ అయినా ఇన్ని రోజులు అవుతుంది, డబ్బులు వస్తున్నాయి, ఇగో ఇట్లా ఉంటుంది బిజినెస్ అని నార్మల్గా చెప్తారు తప్ప ఈ గైడ్ లైన్స్, గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇవి ఎక్కువ ప్రచారంలో లేవు. ఓన్లీ జాయినింగ్ మీదే జరుగుతుంది నేను జాయిన్ అయిన బిజినెస్. ఆ తర్వాత నేను ఆరు నెలలు పార్ట్ టైం చేసి పదమూడు వేలు వచ్చినప్పుడు పేపరు పెన్ను తీసుకొని ఒక నాలుగు విషయాలు రాసిన దాని మీద నేను భూమి మీద నుంచి వెళ్ళిపోయే లోపల ఖచ్చితంగా సాధించాల్సినటువంటి నా బాధ్యతలు ఏంటివి, నేను మాత్రమే తీర్చాల్సిన నా బాధ్యతలు ఏంటివి అని రాసుకుంటే నెంబర్ వన్ ఇరవై నాలుగు లక్షల అప్పు. ఏం చేసినావు సార్ గంతగానం అని మీరేం పరిశాన్ కావద్దు. లోన్ తీసుకొని ఇల్లు కట్టినా ఇల్లు గృహప్రవేశం అయ్యే లోపల లాక్డౌన్ వచ్చింది, రీపేమెంట్ చేయలేక అది డబుల్ అయిపోయి ఇరవై నాలుగు లక్షలు అయింది. ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అప్పు అయింది. ఇల్లు ఉంది ఊర్లో, ఇక ఊర్లో ఇల్లు అమ్ముకుంటే ఎట్లుంటుంది తల్లి? అందుకే ఇల్లు గురించి నేను ఇల్లు ఉంచాలి, అప్పు తీర్చాలని చెప్పి నెంబర్ వన్ ఇరవై నాలుగు లక్షలు అప్పు. నెంబర్ టూ, మా నాన్న నా అప్పు చూసి భరించలేక ఒక ఏడు గుంటల పొలం అమ్ముకున్నాడు. ఏడు గుంటలు అంటే ఒక గుంటకు నూట ఇరవై గజాలు, ఇక్కడ గుంట అంటే తెలుసుకోలేదని చెప్తున్నా, రైట్? ఆ ఏడు గుంటల పొలం అమ్ముకున్నాడు. అది మళ్ళీ నేను మా నాన్న ఉన్నప్పుడే తిరిగి ఇవ్వాలి. మూడోది, నా భార్య మెడలో పది తులాల బంగారం ఉండే, అది తీసుకొని బ్యాంకులో పెట్టినా, అది తిరిగి తీసుకురావాలి. తర్వాత నా పిల్లల స్కూల్, ఇవి నాలుగు రాసుకున్నా. ఇందులో ఎక్కడన్నా మీకు సోకులు కనబడ్డాయా? ఓన్లీ నా బాధ్యత లేదు. అవి రాసుకొని రెండు రాసిన. ఇవి తీస్తాను. నా దగ్గర ఉన్న రెండే రెండు దారులు, ఒకటి వెస్టీజ్, రెండు నా జాబ్. నా జాబ్లో జీతం ఎంత? అది పదిహేను వేలు లాక్డౌన్లో అయింది. లాక్డౌన్ ఎత్తేసారు అప్పటికి, మళ్ళీ యాభై వేలు వస్తుంది. ఇంకొక లాక్డౌన్ వస్తే ఉన్నది కూడా ఊసిపోద్దని భయం అవుతుంది నాకు, రైట్? నేను ఆ టైంలో లెక్కేస్తే నా అప్పు ఎంత అని చెప్పిన మీకు, ఇంట్రెస్ట్ ఎంత దానికి నెలకి నలభై ఎనిమిది వేలు. నలభై ఎనిమిది వేలు ఇంట్రెస్ట్, రైట్? నా శాలరీ యాభై వేలు, ఇంట్రెస్ట్ పోతే మిగిలే ఎంత నెలకు? ఆ రెండు వేలతోటి చచ్చిపోయిన దాకా నేను ఉద్యోగం చేసిన ఇంట్రెస్ట్ కూడా తీరదు. ఇది తెలిసింది ఆల్రెడీ, తెలిసిపోయింది ఆల్రెడీ. ఇది అర్థమైపోయి ఇప్పుడు నేను వెస్టీజ్ గట్టిగా పట్టుకోవాలని చెప్పి మీటింగ్లకు వెళ్ళటం వల్ల మైండ్ బాగా స్ట్రాంగ్.